హాయ్ ఫ్రెండ్స్ ఏపీ కౌశలం కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో నన్ను అడిగిన క్వశ్చన్స్ ఇవి ఇంట్రడ్యూస్ యువర్ సెల్ఫ్ అన్నారు సో నా గురించి కాబట్టి ఇంట్రడ్యూస్ మై సెల్ఫ్ స్టెప్ వన్ ఫస్ట్ సార్ని కానీ మేడం కానీ విషయాలి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఆర్ మేడం థ్యాంక్ యూ సార్ గివింగ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్స్ విషెస్ చెప్పాలి ఆ తర్వాత థ్యాంక్స్ చెప్పాలి ఇట్స్ మై ప్లెజర్ టు ఇంట్రడ్యూస్ మై సెల్ఫ్ స్టెప్ టూ మై నేమ్ ఈస్ మౌనిక ఆర్ మీ నేమ్ ఏదైతే అది స్టెప్ త్రీ ఐ బిలాంగ్ టు అప్పసముద్రం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఐ ఆమ్ కంప్లీటెడ్ బిఎస్సి ఫ్రమ్ ఫ్రమ్ మాత్రం కంపల్సరీగా ఉండాలి శ్రీ వివేకానంద డిగ్రీ కాలేజ్ స్ట్రెంగ్త్ మై స్ట్రెంగ్త్ ఈస్ సెల్ఫ్ మోటివేషన్ క్విక్ లెర్నర్ హానెస్ట్ కెన్ వర్క్ ఇండిపెండెంట్లీ అంటే నా కాల మీద నేను నిలబడాలనుకుంటున్నాను హాబీస్ కుకింగ్ ఫుడ్ వెరీ వెల్ లెర్నింగ్ మ్యూజిక్ మీ హాబీస్ ఏమి ఉంటాయో అవి రాయొచ్చు గోల్స్ ఐ గెట్ ఏ జాబ్ ఇన్ గుడ్ కంపెనీ ఐ కెన్ గ్రో మై వర్కింగ్ స్కిల్ ఇఫ్ టు సీ మై సెల్ఫ్ యాజే platform for my organization. experience nil. do you like working in a team? yes, i enjoy working in a team because i share my ideas and thoughts. learn from others. second point, teamwork helps to build strong relationship, improve problem solving. అంటే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు నీకు టీం వర్క్తో పనిచేయడం ఇష్టమా అనే క్వశ్చన్ దీనికి ఆన్సర్ ఇది వై యూ నీడ్ ఏ జాబ్ అన్నారు నీకు ఈ జాబ్ ఎందుకు అవసరం ఐ వాంట్ టు టేక్ మై రెస్పాన్సిబిలిటీస్ అండ్ షో మై స్కిల్స్ అండ్ నాలెడ్జ్ వై డూ యూ వాంట్ ఏ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ని ఎందుకు ఎంచుకున్నావు వర్కింగ్ ఫ్రమ్ హోమ్ సేవ్ టైం అండ్ మనీ వర్క్ ఫ్రమ్ అంటే ఇంట్లో ఉండి పని చేసుకోవడం వల్ల డబ్బు మరియు టైం సేవ్ చేసుకోవచ్చు రెడ్యూజర్ స్ట్రెస్ టు బ్యాలెన్స్ వర్క్ అండ్ పర్సనల్ లైఫ్ క్వశ్చన్ మార్చి కూడా అడగచ్చు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అందరికి తెలియవచ్చు డబ్ల్యూఎఫ్హెచ్ అంటే కొందరికి ఐడియా ఉండకపోవచ్చు కెన్ యూ డిస్క్రైబ్ వాట్ యూ యూజువల్లీ డూ ఆన్ ఏ వీకెండ్ మార్నింగ్ వీకెండ్ మార్నింగ్లో నీ డైలీ లైఫ్ ఎలా ఉంటుంది ఇన్ ఏ వీకెండ్ మార్నింగ్ ఐ వేకప్ ఎర్లీ మార్నింగ్ అప్ అండ్ హ్యావ్ మై బ్రేక్ఫాస్ట్ ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తాను దెన్ ఐ ప్లాన్ టాస్క్స్ ఫర్ ద డే స్టార్ట్ మై వర్క్ కాన్సన్ట్రేషన్ ఇన్ దిస్ ఐ క్యాన్ కాంటాక్ట్ మై ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ టు మెయింటైన్ స్ట్రాంగ్ రిలేషన్షిప్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్